Welcome to Sakshi three T V news. సమాచార హక్కు చట్టంపై అవగాహన అవసరం. అవినీతి పేరుకుపోయింది, ప్రజలకు న్యాయం జరగడం లేదు. జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు న్యాయం కోసం ప్రశ్నించాలంటే సమాచార హక్కు చట్టంపై అవగాహన అవసరమని సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ జిల్లా అధ్యక్షులు మంజునాథ్ తెలిపారు.
ఈరోజు కర్నూలు నగరంలోని నలభై ఆరవ వార్డు నరసింహారెడ్డి నగర్లో ప్రైమ్ హోటల్ జిల్లా మండల కార్యవర్గ సమావేశం జరిగింది. అనంతరం నూతనంగా కమిటీలో చేరిన కార్యకర్తలకు సర్టిఫికెట్లు, గుర్తింపు కార్డులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సమాచార హక్కు చట్టం న్యాయ పోరాట సమన్వయ కమిటీ జిల్లా అధ్యక్షులు మంజునాథ్ మాట్లాడుతూ, రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం వచ్చినా ప్రజల్లోకి సమాచార హక్కు చట్టం ఉపయోగాలు చేరలేదని, మా వంతుగా స్వచ్ఛందంగా కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ చట్టం ఉపయోగాలు తెలియజేశామన్నారు. ప్రతి భారతీయుడు సమాచార హక్కు చట్టాన్ని వినియోగించుకుని ఆ చట్టాన్ని ముందుకు తీసుకెళ్లే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. సమాజంలో అవినీతి ఎక్కువైపోయిందని, ప్రజలకు సత్వర న్యాయం అందడం లేదని, సమాచార హక్కు చట్టాన్ని ఉపయోగించుకున్నట్లయితే న్యాయం జరుగుతుందన్నారు. సమాచార హక్కు చట్టంతో ప్రశ్నించడం, న్యాయం కోసం పోరాడేందుకు కవచంలా సమాచార హక్కు చట్టం ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం జాతీయ సెక్రటరీ కిరణ్ కుమార్, రెండు వేల ఐదు సమాచార హక్కు చట్టం జాతీయ అధ్యక్షురాలు సుమావళి, సమాచార హక్కు చట్టం పరిరక్షణ సమితి కార్యదర్శి జయన్నలు పాల్గొన్నారు.
జరిగింది. ఈ కార్యక్రమంలో నూతనంగా జాయిన్ ప్రతి ఒక్క కార్యకర్తలకి సర్టిఫికేట్ మరియు లెటర్ ఆఫ్ అపాయింట్మెంట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో R T I Act two thousand five సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీలో ఆర్టీఐ యాక్ట్ అంటే ఏంటి, అసలు ఈ ఎలా ఉద్భవించింది ఈ ఆర్టీఐ యాక్ట్ అనేది, ప్రతి ఒక్కరికి సమాచారం తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది కాబట్టి ఈ కార్యక్రమం ప్రత్యేకించి క్రియేట్ చేసి ప్రతి ఒక్కరిని పిలిపించి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ R T I Act two thousand five అంటే ఏమనేది ప్రతి ఒక్కరికి మన కార్యకర్తలందరికీ ఇప్పటికే సమాచారం హక్కు మొత్తం ఎవరిని చెప్పడం జరిగింది. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కూడా వాళ్ళు క్లారిఫై చేసుకోవచ్చని కూడా విషయం చెప్పడం జరిగింది. సో ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి సంతోషపరంగా ఉండే హ్యాపీనెస్ని తీసుకొని ఈ కార్యక్రమం ఇలాగే ఈ చట్టాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ముందర తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. ఈ సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ ద్వారా మీ మంజునాథ్, జిల్లా అధ్యక్షుడిని, కర్నూలు జిల్లా.
నేను నేషనల్ జాయింట్ సెక్రటరీ కిరణ్ కుమార్ నా పేరు. ప్రజలకు ఆర్టీఐ యాక్ట్ అవగాహన కోసం ఈరోజు అవగాహన సదస్సు నిర్వహించినాం మేము. ఈ అవినీతి ఎక్కువైపోతున్నందుకు ప్రజలకు న్యాయం జరగడం లేదు. ఈ ఆర్టీఐ యాక్ట్ ఉన్నా కూడా ఉపయోగంలో రావడం లేదు. దానికోసం ప్రజలకు ఒక సదస్సులాగా పెట్టి దాన్ని అవేర్నెస్ ప్రాజెక్ట్ కిందకి పెట్టి మేము వాళ్ళని ఏం చేయాలో, ప్రభుత్వం ద్వారా ఎలాగా వాళ్ళని ప్రశ్నించుకోవాలి, మనము ఏ విధంగా మనం న్యాయం చేకూర్చాలనే సదస్సు ఈరోజు అరేంజ్ చేసినాము. సో ఆల్మోస్ట్ అందరికీ ఇది జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మేము తీసుకెళ్తాం ఈ సదస్సు గురించి. ఎందుకంటే ప్రభుత్వం చేయాల్సిన పని యాక్చువల్గా ఇది, కానీ ప్రభుత్వం చేయడం లేదు. ప్రతి కార్యాలయంలో ఆర్టీఐ యాక్ట్ బోర్డు అనేది ఉండాలి, కానీ వాళ్ళు చేయట్లేదు. కనుక ఎన్జిఓ ద్వారా మేము ఈ పూనుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాము. కనుక దీన్ని మీడియా మిత్రుల ద్వారా మేము ప్రతి మందికి అందజేస్తున్నాము. ఈ thank you so much.